వృషభ రాశి వృషభ రాశి పూర్తి వివరాలు. పరిచయం. వృషభ రాశి టారూస్ ద్వితీయ రాశి. ఇది భూమి తత్వానికి చెందిన రాశి, స్థిర రాశిగా పరిగణించబడుతుంది. దీనిని వృషభం, ఎద్దు చిహ్నంగా సూచిస్తారు. ఈ రాశిని శుక్రుడు పాలించడంతో ప్రేమ, సౌందర్యం, ఆర్థిక స్థిరత్వం మరియు భోగాలను ఆస్వాదించే స్వభావం కలిగి ఉంటారు. వృషభ రాశి లక్షణాలు. ఒకటి, స్థిర స్వభావం. వీరు సహజంగా సహనంతో ఉంటారు. ఏ పనినైనా పద్ధతిగా చేసేందుకు ఆసక్తి కలిగి ఉంటారు. రెండు, ఆర్థికంగా స్థిరంగా ఉండే తత్వం. వీరు సంపదను కూడబెట్టడంలో మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. మూడు, శ్రమపట్టి పనిచేసే తత్వం. కష్టపడటంలో వీరు వెనుకాడరు. నాలుగు, ప్రేమ, అందం, కళల పట్ల మక్కువ. సంగీతం, కళలు, ప్రకృతి అందాలను వీరు బాగా ఆస్వాదిస్తారు. ఐదు, ఆత్మవిశ్వాసం. ఒక నిర్ణయం తీసుకుంటే దానిపై స్థిరంగా ఉండే గుణం కలిగి ఉంటారు. ఆరు, సామాజికత. కుటుంబ సభ్యులు, స్నేహితులతో మంచి అనుబంధం కలిగి ఉంటారు. వృషభ రాశి దోషాలు. ఒకటి, తట్టుకోలేని సొమ్మసిల్లే కోపం. ఎక్కువగా కోపం రాకపోయినా ఒకసారి రాగానే దానిని అదుపు చేసుకోవడం కష్టమవుతుంది. రెండు, అలవాట్లను మార్చుకోవడం కష్టం. వీరు ఒక అలవాటు ఏర్పరచుకుంటే దానిని మార్చుకోవడానికి ఇష్టపడరు. మూడు, మితిమీరిన భౌతిక ఆసక్తి. భౌతిక సుఖసౌకర్యాలకు అధిక ప్రాధాన్యం ఇవ్వడం వల్ల కొన్నిసార్లు ఆధ్యాత్మికతను దూరం చేస్తారు. నాలుగు, అధిక ఆకలి. వీరు రుచికరమైన ఆహారాన్ని బాగా ఇష్టపడతారు. దానివల్ల కొన్నిసార్లు బరువు పెరగడం వంటి సమస్యలు ఎదురవుతాయి. వృషభ రాశి పురుషులు ఆర్థికంగా స్థిరంగా ఉండేందుకు శ్రమిస్తారు. కుటుంబాన్ని ఎంతో ప్రేమిస్తారు. నమ్మకమైన మిత్రులు, జీవిత భాగస్వాములుగా ఉంటారు. కొన్నిసార్లు గట్టి పట్టుదలతో వ్యవహరించడం వల్ల ఇతరులతో విభేదాలు కలగవచ్చు. వృషభ రాశి మహిళలు ఆత్మవిశ్వాసం, గంభీరత ఎక్కువ. కుటుంబాన్ని, ఇల్లు, పిల్లలను బాగా చూసుకుంటారు. సంపదను కూడబెట్టడంలో మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. కొన్నిసార్లు మార్పును ఆమోదించడంలో కొంచెం వెనుకబడతారు. వృషభ రాశి పిల్లలు చిన్నప్పటి నుంచే ప్రాక్టికల్ థింకింగ్ కలిగి ఉంటారు. కళల పట్ల మక్కువ కలిగి ఉంటారు. చిన్న వయసులోనే సంపద విలువ తెలుసుకుని పొదుపుగా ఉండే ప్రయత్నం చేస్తారు. వృషభ రాశి కెరియర్, ఉద్యోగం. ఈ రాశివారు స్థిరమైన మరియు భద్రమైన ఉద్యోగాలను ఇష్టపడతారు. Banking, finance, art design, land development, hotel management వంటి రంగాల్లో విజయం సాధించే అవకాశముంది. బిజినెస్ చేయాలనుకునే వృషభరాశి వారు విలువైన వ్యాపారాలు లేదా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి లాభాలను అందుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి. ఆదాయం, సంపదను కూడబెట్టడంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. ఖర్చు చేసే పద్ధతి పరంగా కొంత జాగ్రత్తగా ఉంటారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ వారికి చాలా మంచివి. ప్రేమ, వివాహ జీవితం. తమ జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ప్రేమలో నమ్మకంగా ఉంటారు. వారు ఎంచుకున్న జీవిత భాగస్వామిని జీవితాంతం ప్రేమిస్తారు. కొన్నిసార్లు అహంకారాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం. ఊబకాయం, షుగర్, హై బీపీ వంటి సమస్యలు రావచ్చు. మెరుగైన ఆరోగ్యం కోసం వ్యాయామం, ఆహార నియంత్రణ చాలా అవసరం. ఎక్కువగా మధురాహారాలు, మసాలా ఆహారం తినకూడదు. వృషభ రాశి వారికి అనుకూలమైన విషయాలు.
అనుకూల రంగులు ఆకుపచ్చ, తెలుపు, గులాబీ. అనుకూల రత్నం ఎమరాల్డ్, డైమండ్. అనుకూల దిశ దక్షిణ, పశ్చిమ. అనుకూల సంఖ్యలు రెండు, ఆరు, ఎనిమిది. అనుకూల వారాలు శుక్రవారం, సోమవారం. అనుకూల దేవతలు లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, శివుడు. వృషభ రాశి వారికి మార్గదర్శకం. ఎక్కువ మానసిక ఒత్తిడిని తగ్గించుకునేందుకు ధ్యానం, యోగం చేయాలి. అహంకారం, కోపాన్ని తగ్గించుకోవాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యులకు మరింత సమయం కేటాయించాలి. ఆధ్యాత్మికతను కూడా పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఉపసంహారం. వృషభ రాశి వారు స్థిరమైన వ్యక్తిత్వం కలిగి ఉండటంతో జీవితంలో మంచి స్థాయిని అందుకోవచ్చు. అయితే కొన్ని మార్పులను స్వీకరించడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. తమ లక్ష్యాలను నెరవేర్చేందుకు క్రమశిక్షణతో ముందుకు సాగితే వారికి ఎంతో మంచి ఫలితాలు దక్కుతాయి.